చీమ మరియు కాకి – సహాయం చేసే చేతి విలువ. ఒక అడవిలో ఓ చిన్న చీమ ఉండేది బాబూ. ఆ చీమ రోజూ తన పని చూసుకుంటూ, తిండి తెచ్చుకుంటూ ఎంతో కష్టపడేది. ఎంత చిన్నదో కాని ఎంత తెలివైనదో చెప్పలేం. ఒకరోజు చీమ ఇలా తిండి కోసం వెతుక్కుంటూ తిరుగుతుంది. అలానే వెళ్తుంటే చెట్టు మీద ఓ కాకి కూర్చొని ఉంది. కాని ఆ కాకి ముఖం ఏమయ్యింది కాకమ్మా? అని అడిగింది చీమ. ఓ చీమా! ఈరోజంతా తిరిగాను, కాని తినడానికి ఏదీ దొరకలేదు. చాలా ఆకలిగా ఉంది అని మౌనంగా చెప్పింది కాకి. చీమ కూడా దయతో మౌనంగా ఆలోచిస్తూ, ఇలాంటప్పుడు సాయం చేయాలి కాని అనుకుంది. అప్పుడు ఏమైంది తెలుసా బాబూ? ఒక్కసారిగా అక్కడికి ఓ వేటగాడు వచ్చాడు. అతని చేతిలో బాణం ఉంది. అతను కాకిని గమనించి అలానే లక్ష్యంగా పెట్టాడు. ఓహో! ఆ వేటగాడు బాణం వదిలేస్తాడు అంటే కాకి ప్రాణాలు పోయినట్టే. కాని మన చీమ చిన్నదైనా ధైర్యంగా ఉండింది. వెంటనే పరుగెత్తి వేటగాడి కాలి దగ్గరికి వెళ్ళి బలంగా కాటు వేసింది. వేటగాడు అరై అని అరుస్తూ ఆ బాణం వదలకుండా దిగబడ్డాడు. అంతలో కాకి భయంతో ఎగిరిపోయింది. ఆ ప్రమాదం నుండి బయటపడింది. తరువాత కాకి ఆ చీమ దగ్గరికి వచ్చి అన్నది, చీమా! నువ్వు లేకపోతే నాకు ప్రాణాలే పోయేవి. నీ వల్లనే నేను బతికాను. నీ సహాయం మరిచిపోలేను. చీమ నవ్వుతూ అన్నది, మనకి చేతనైన సహాయం ఎప్పుడూ చేయాలి కాకమ్మా. అది పెద్దదైనా, చిన్నదైనా అవసరమైన వారికి అది బంగారమే. అలా వాళ్ళిద్దరూ మంచి స్నేహితులైపోయారు. నీతి పాఠం: ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు మన వంతు సహాయం చేయాలి. ఒక చిన్న సహాయం కూడా ప్రాణం కాపాడవచ్చు.